మరి ఏదైతే ఈవో శ్యామలరావు గారు ఉన్నారో, టీటీడీ ఈవో, ఆయన కూడా అలా ఏం జరగలేదు అని చెప్పడం జరిగింది. మరి అంటే ఒకసారి గమనిస్తే జూన్ నాలుగో తారీఖు నాడు కొత్త ప్రభుత్వం వచ్చింది. జూన్ పన్నెండో తారీఖు నాడు కొత్తగా ఏదైతే టీటీడీలో టెండర్ల ప్రక్రియ జరిగి కొత్తగా ఎవరైతే ఒక డైరీ సంస్థ పాడుకున్నారో, అంటే ఈ ఆక్షన్లో పాల్గొని ఈ నెయ్యిని సరఫరా చేయడానికి ఆక్షన్లో టెండర్లు టెండర్ వచ్చిందో ఆ వ్యక్తి జూన్ పన్నెండో తారీఖు నుంచి ఆ నెయ్యిని, ఆవు నెయ్యిని సరఫరా చేయడం స్టార్ట్ చేశారు. జూన్ నెలలో మూడు సార్లు, అలాగే జూ జూలై నెలలో ఒకసారి, అంటే నాలుగు సార్లు నెయ్యి వాడారు, ఆవు నెయ్యి వాడారు టీటీడీ లడ్డూలు అని చెప్పేసి అని అంటున్నారు. అంటే ఒక నెయ్యి అనేది వాడాలంటే ఒక మూడు టెస్టులు ఉంటాయని ఈవో గారే చెప్పారు. మేము కొండ మీదకి ఆ ట్యాంకర్ని అలౌ చేయాలంటే కనుక మూడు టెస్టులు ఉంటాయి. ఆ మూడు టెస్టులు పాస్ అయితేనే మేము తీసుకుని వాటిని ఆ నెయ్యిలో వాడతాము. అంటే ప్రసాదాల్లో కావచ్చు, అలాగే ఏదైతే స్వామివారికి కైంకర్యం చేసేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా మేము వినియోగిస్తామని చెప్పారు. అలాగే ఏదైతే అనుమానం వచ్చి అంటే ఇప్పుడు మూడు టెస్టులో పాస్ అయినవి అలౌ చేసి వాడారు. అలాగే టెస్ట్లో ఫెయిల్ అయినవి ఏమున్నాయి, జూలైలో ఒక నాలుగు ట్యాంకర్లు వచ్చినాయి. ఆరో తారీఖు నాడు ఒక రెండు ట్యాంకర్లు, జూలై పన్నెండో తారీఖు నాడు రెండు ట్యాంకర్లు. అంటే ఆ నాలుగు ట్యాంకర్లు కూడా ఈ టెస్ట్లో పాస్ కాలేదు. పాస్ కానప్పుడు ఏం చేశారు, వీటిల్ని ఇలాగ అనుమానం వస్తే కనుక బెంగళూరులో ఉన్నటువంటి ల్యాబ్కి పంపిస్తారు. ఎప్పుడు అనాదిగా ఎన్నో వందల సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్న ప్రక్రియ అది. కానీ భిన్నంగా ఈసారి ఏం చేశారు, గుజరాత్లో ఒక ఒక ల్యాబ్కి పంపించారు. ఫస్ట్ టైం పంపించి అక్కడ ఏదో జరిగింది అంటే ఈ నెయ్యి క్వాలిటీ లేదని చెప్పేసి అంటే వాటిని రిజెక్ట్ చేసామని చెప్పారు. గమనించాలి ప్రజలందరూ కూడా ఒకసారి. జూలై జూన్ నెలలో వచ్చిన ట్యాంకర్లన్నీ కూడా మంచిగా ఉన్నాయి, లడ్డూల్లో వినియోగించారు. జూలై నెలలో వచ్చిన నాలుగు ట్యాంకర్ల మటుకు రిజెక్ట్ చేసి వెనక్కి పంపించేశారు, టెస్ట్లో క్వాలిఫై కాలేదు కాబట్టి. అది ఈవో గారు చెప్పిన సమాధానం. అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ కూడా మీరు గమనించినట్టయితే జూలై నెలలో వాళ్ళు శాంపుల్ తీసుకున్నదే అంటే మంచి నెయ్యి కాదు అని చెప్పేసి అని వచ్చిన రిపోర్ట్ అది. జూన్ జూలైలో ఎవరున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి ఆలోచించండి ప్రజలారా, ఒకసారి దయచేసి. ఎందుకంటే దేవుడి మీద ఎలాంటి రాజకీయాలు చేయకూడదు. ఎవరైనా రాజకీయం అనేది చేయాలనుకుంటే డైరెక్ట్గా వ్యక్తి నుంచి వ్యక్తికి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు చేయాలి రాజకీయం, ఎదురు బెదురు చూసుకోవాలి ఏదైనా ఉంటే. అలాగే దెబ్బ కొట్టాలంటే కొట్టుకోవచ్చు, అది రాజకీయ లక్షణం. కానీ ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకుని కలియుగ కలియుగ దైవం అటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మన ఒక ఆంధ్ర ఆంధ్రులే కాదు, ఈ ప్రపంచ వ్యాప్త వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది ఆరాధ్య దైవంగా కొలుచుకునే.